డాక్టర్ మోహన్ కావచ్చు, ఇట్లా చెప్పుకోదగ్గ సైంటిస్ట్ అండి. అంటే వీళ్ళు ఇండియాలో చెప్పుకోదగ్గ సైంటిస్ట్ అండి. మరి వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రొడక్ట్ మనకు అందు అందుబాటులోకి వచ్చిందండి. మరి ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్ద ఏజ్ గ్రూప్ వాళ్ళకు అందరికి ఉపయోగపడే విధంగా ఈ సరుకులు తీసుకొచ్చారు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్ద ఏజ్ వరకు చూద్దాం. మరి ఒకసారి ఏమున్నాయని చూసుకుంటే కొన్ని వస్తువులు మీకు కొంచెం ఐడియా చెప్తాను నేను. ఎందుకంటే సబ్బులు, పేస్టులు, షాంపూలు, హెయిర్ ఆయిల్, ఫేస్ క్రీమ్లు, ఫేస్ వాష్లు ఇలాంటివన్నీ మీకు తెలుసు.
అవును.
వాటి గురించి మనం చెప్పుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఒకటి కాకపోతే ఒకటి కొంటాం, ఒకటి కాకపోతే రకరకాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఇక్కడ మనకు యూనిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. యూనిక్ ప్రొడక్ట్ అంటే ప్రత్యేకమైన ప్రొడక్ట్, యూనిక్ క్వాలిటీ అని అంటే మనకేం ప్రత్యేకంగా ఉండేవి, అంటే సమాజంలో బయట మార్కెట్లో దొరకని వస్తువులు, ప్లస్ అత్యంత అవసరమైన వస్తువులు, కానీ తెలియదు మనకు అది అవసరమైన విషయం మనకు తెలియదు.
తెలుగు.
తెలియక మనం ఏం చేస్తున్నాం, ఆరోగ్యం విషయంలో చాలా ఖర్చు పెడుతున్నాం అండి. ఈరోజు హాస్పిటల్లో బాగా పెరిగినాయి కదా, మరి జబ్బులు బాగా తగ్గాలి కదా.
అవును.
ఈక్వేషన్ చూడండి, హాస్పిటల్ బాగా పెరిగినాయి కదా సార్,
ఎస్.
అవును.
అవును.
దాదాపు హాస్పిటల్ బాగా పెరిగినాయి, డాక్టర్లు బాగా పెరిగారు. అప్పుడు ఏం కావాలి మనకు?
డబ్బులు.
ఆరోగ్యంగా ఉండాలి మనందరూ.
జబ్బులు
మన జబ్బులు కూడా బాగా పెరిగినాయి కదా, మరి ఎందుకు పెరిగినాయి?
అంతే.
డాక్టర్లు పెరిగిన జబ్బులు పెరగలేదు, జబ్బులు
జబ్బులు పెరిగినాయని
జబ్బులు పెరిగితే
పెరుగుతున్నాయనే
డాక్టర్లు
డాక్టర్లు.
డాక్టర్లు పెడతారు. మరి జనాలు పెరిగినప్పుడు ఆరోగ్యం, డాక్టర్లు పెరిగినప్పుడు జబ్బులు తగ్గాలి.
ఆ. మనం తినే తిండితోటి అంత చెడవుతూనే ఉంది.
అంటే మన ఆహారం బాగాలేదు, ఆహారం బాగాలేదు, ఆలోచించే విధానం బాగాలేదు, మనిషి పొల్యూట్ అయిపోయాడు, గాలి పొల్యూట్ అయిపోయింది, నీళ్ళు పొల్యూట్ అయిపోయింది, అట్లా అన్నమాట.
బాగాలేదు.
మరి అది మన చేతిలో ఉందంటే మనం చేసే పని కాదు. మన ఇంటి మటుకు మనం చూసుకోగలుగుతాం, మన వాడ మటుకు మనం చూడలేము, అంతే కదా. ఇంటి మటుకు కూడా సరిగ్గా చూసుకోలేము, ఎందుకంటే మనం మంచి తాళాలు వేసినట్టు దొంగలు వచ్చినా కానీ బీరువా లాకర్లకు కాదు, మనం బ్యాంకు లాకర్లకు వేసినట్టు వేసినట్టు ఈ ప్రొడక్ట్ మనం వాడుకుంటే శరీరానికి అలాంటి లాకర్లు వేసినట్టు.
మనతో కూడా కాదు, నాకేం కాదు.
అంటే ఎలాంటి సమస్య మన జోలికి మన దరిదాపులో కూడా రాదు.
రాదు.
మన ఇంటి చుట్టుపక్కలకు ఆ సినిమాలో ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ చెప్పింది కానీ వైఫై తీసుకున్నట్టు అని, అట్లా ఈ ప్రొడక్ట్ వాడితే వైఫై తీసుకున్నట్టు మన చుట్టుపక్కల హండ్రెడ్ మీటర్స్ వరకు మనకు ఆ ప్రాబ్లమ్స్ రావు అట్లా అన్నమాట. మరి దీంట్లో నైన్ ఫైవ్ అనే ప్రొడక్ట్ సూపర్ ప్రొడక్ట్ మనకి. ఇది ఇది శరీరానికి కావాల్సినటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అందిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏంటంటే శరీరానికి కావాల్సినటువంటి కంప్లీట్గా మనకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనొచ్చు. ఇమ్యూనిటీ పవర్ అంటే మనకు అర్థమవుతుందో చెప్తున్నాను, కానీ కణజాల వ్యవస్థ శరీర నిర్మాణంలో మూలమైనటువంటి మూలాలు, మూలాలు అంటే మెయిన్ పాత్రకి వెళ్తుంది. మన శరీర నిర్మాణం అంతా తయారైంది మూలాలు దేంతోనంటే అణువులతో తయారైంది. పరమాణువులు కలిస్తే అణువులైనాయి, అణువులు కలిస్తే అణువులలో ఏముంటాయి న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్స్ అని ఉంటాయి. మళ్ళీ ఆ భాష వేరే అనుకోండి, ఆ భాష నేను బోర్డు. మరి అవన్నీ కలిస్తే కోటాను కోట్ల కణాలు కలిస్తే అవయవాలు, కోటాను కోట్ల కణాలు కలిస్తే అవయవం, అవయవాలు అన్నీ ఒక దగ్గర చేస్తే శరీరం.
అవి. సరే.
శరీరానికి జీవం ఉంటే పేరు ఉంటుంది, లేకపోతే గాలి లేకపోతే
ఏం ఏం
ఇంకంతే.
గాలి లేకపోతే కనీసం రెండు గంటలు కూడా లోపల పెట్టాం. గుర్తుపెట్టుకోండి, రెండు గంటలు కూడా గాలి వేయింది, ముక్కలకెళ్ళి గాలి పోయిందంటే ముక్కలకెళ్ళి నేను చెప్పేది గాలి పోయిందంటే తీసుకుపోయి ఎడ పెడతారు.
బయట.
అప్పటిదాకా పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు పరుపు మీద పడుకున్న వ్యక్తిని తీసుకుపోయి ఎడ పడుకోబెడతారండి.
బయట.